Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఇంపార్టెంట్ యాజ్ వెల్ యాజ్ చాలా common topic which is nothing but hypothyroidism and its relationship to P C O S గురించి మాట్లాడుకుంటున్నాం. మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ కానీ లేదంటే ఆన్లైన్ కన్సల్టేషన్స్లో ఉన్న పేషెంట్స్ కానీ ఎప్పుడైనా మనం వన్స్ కేసు అయిపోయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ దగ్గరికి వస్తాం కదండి. అక్కడ మనము హార్మోన్ ప్రొఫైల్ చేయించుకున్నారండి, మీకు PCOS ఉంది కదా అంటే చేయించుకున్నామని చెప్తారు. యూఎస్జీ స్కాన్ చేయించుకున్నారంటే చేయించుకున్నామని చెప్తారు. సిబిపి చేయించుకున్నారంటే చేయించుకున్నామంటారు. థైరాయిడ్ ప్రొఫైల్ అడిగితే భయపడిపోయి నాకేం థైరాయిడ్ లేదండి, మా ఫ్యామిలీ హిస్టరీలో థైరాయిడ్ లేదు, నాకేం థైరాయిడ్ సిమ్టమ్స్ లేవు అని చెప్పేస్తారు. థైరాయిడ్ అంటే చాలా పెద్ద ఇష్యూగా వాళ్ళు you know అనుకుంటారు అనమాట. అండ్ ఆల్సో PCOS మెయింటైన్ అవ్వడానికి థైరాయిడ్ అనేది వన్ ఆఫ్ the cause అని చాలా మంది అర్థం చేసుకోరు. అండ్ రావడానికి కూడా ట్రిగర్ ఫ్యాక్టర్ Hypothyroidism ఉండొచ్చు. అండ్ దాంతో పాటు మెయింటైన్ అవ్వడానికి కూడా Hypothyroidism అనేది ఒక ట్రిగర్ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు. చాలా మంది మనకి జస్ట్ ఇర్రెగ్యులర్ మెన్సెస్ తో వస్తుంటారు, వాళ్ళకి PCOS ఉండదు కానీ వాళ్ళకి జస్ట్ Hypothyroidism ఉంటుంది. థైరాయిడ్ రిపోర్ట్ అనేటప్పటికి పెద్ద డిసీజ్ నాకు అని ఆ రిపోర్టే చేయించుకోరు చాలా మంది. సో ఈ రోజు అసలు థైరాయిడ్ వల్ల PCOS వస్తుందా, ఎలా మెయింటైన్ అవుతుంది, మెయింటైన్ అయితే ఏమేమి సిమ్టమ్స్ కనిపిస్తాయి, ఇర్రెగ్యులర్ మెన్సెస్ థైరాయిడ్ ఎందుకు వస్తుంది, ఇలాంటివన్నీ కూడా క్లియర్ గా తెలుసుకుందాం. సో టాపిక్ అనేది స్క్రీన్ మీద ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మీకు ఇంకా బెటర్ గా అండర్స్టాండ్ అవుతుంది కాబట్టి let's dive into the topic. So what is the connection between hypothyroidism and P C O S? Hypothyroidism ఒక హార్మోనల్ డిజార్డర్, PCOS హార్మోనల్ డిజార్డరే. Hypothyroidism ఓవరీస్ ని ఎఫెక్ట్ చేస్తుంది, PCOS ఓవరీస్ ని ఎఫెక్ట్ చేస్తుంది. Hypothyroidism ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని కాజ్ చేస్తుంది, PCOS ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని కాజ్ చేస్తుంది. Hypothyroidism హైపర్ ఆండ్రోజెనిజం ఇండైరెక్ట్ గా కాజ్ చేస్తుంది, PCOS హైపర్ ఆండ్రోజెనిజం ని కాజ్ చేస్తుంది. సో ఇవన్నీ common features of hypothyroidism and P C O S. But connection ఏంటి అని అంటే Hypothyroidism ఉన్న వాళ్ళకి PCOS ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది ఒకటి. రెండు, Hypothyroidism ఉన్న వాళ్ళు PCOS ఆల్రెడీ సఫర్ అవుతూ ఉండుంటే కనుక దాన్ని మెయింటైన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ PCOS ఉన్న వాళ్ళు సరిగ్గా లైఫ్ స్టైల్ చేంజెస్ చేయకపోతే Hypothyroidism కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండు ఇంటర్ రిలేటెడ్ అనమాట. సో ఎలా ఇంటర్ రిలేటెడ్, ఎలా ఈ Hypothyroidism అనేది ఈ మెన్సెస్ ప్రాబ్లమ్ ని క్రియేట్ చేస్తుంది అనేది కూడా క్లియర్ గా తెలుసుకుందాం. సో రెండిట్లోనూ కామన్ క్యారెక్టరిస్టిక్స్ ఫస్ట్ మాట్లాడుకుని తర్వాత ఎలా కాజ్ చేస్తుంది అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ కనుక మీకు చూస్తున్నట్లయితే ఈ డయాగ్రామ్ మనం మ్యాథ్స్ లో చాలాసార్లు చూసుంటాం, ఓకేనా. సో ఇది ఏంటంటే PCOS లో కామన్ ఫీచర్, ఇది Hypothyroidism లో కామన్ ఫీచర్. ఈ రెండిట్లోని కామన్ ఫీచర్స్ ఇక్కడ ఉన్నాయి, ఓకేనా. సో PCOS లో ఏమేమి ఉంటాయి? యాక్నే ఉంటది కామన్, హిర్సుటిజం అంటే అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది, ఇది కామన్. మళ్ళీ Hypothyroidism, Hypothyroidism అంటే సబ్ క్లినికల్ Hypothyroidism కూడా. సబ్ క్లినికల్ Hypothyroidism అంటే ఏంటి?
మన టిఎస్హెచ్ లెవెల్ అనేది ఫైవ్ కన్నా ఎక్కువ, సిక్స్ కన్నా తక్కువ లేదు అని అంటే ప్రాపర్ Hypothyroidism చేంజెస్ ఏవి రాలేదు, జస్ట్ మార్జినల్ లెవెల్లో ఉంది, టీ త్రీ టిఎస్హెచ్ మరీ పడిపోలేదు, అంటే పడ్డాయి కానీ మరీ కిందకు పడిపోలేదు, అంటే మరీ లో లెవెల్కి వెళ్ళిపోలేదు, మిడ్ రేంజ్ లో మెయింటైన్ అవుతున్నాయి, అంటే లోవర్ రేంజ్ మార్జిన్ లో మెయింటైన్ అవుతున్నాయి అనే దాన్ని సబ్ క్లినికల్ అని అంటాం. అంటే ఫుల్లీ ప్రూవన్ కాదు, అంటే ఫుల్లీ సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవ్వవు అనమాట. సో సబ్ క్లినికల్ వాళ్ళు and also proven or clinically diagnosed hypothyroidism ఉన్న వాళ్ళు ఇద్దరు సఫర్ అయ్యేవి ఏంటి? కాన్స్టిపేషన్ కామన్ ప్రాబ్లం, మయాల్జియా ఊరికే ఒళ్ళు నొప్పులు రావడము, ఇంటాలరెన్స్ టు కోల్డ్ చలికి వణికిపోవడం, అంటే చలిని ఇంటాలరేట్ అనేది చేయలేరు అనమాట. చలికాలం వచ్చినా వీళ్ళకి సిమ్టమ్స్ డెవలప్ అయిపోతూ ఉంటాయి, ఏసీ గాలికి కోల్డ్, కాఫ్, ఊరికే సిక్ అయిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా sub clinical or clinical hypothyroidism లో ఉంటాయి. చాలా మంది PCOS ఉన్న వాళ్ళు సబ్ క్లినికల్ Hypothyroidism తో సఫర్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళ టిఎస్హెచ్ లెవెల్ అనేది ఫైవ్ దాటిపోతుంది, బట్ అంతే రేంజ్ లో మనకి టీ త్రీ టీ ఫోర్ అనేది డౌన్ ఫాల్ కనిపించదు, మార్జినల్ డౌన్ ఫాల్ అనేది కనిపిస్తుంటుంది. సో నాకు థైరాయిడ్ అనేది లేదు కదండి, మరీ జస్ట్ ఒకటి రెండు పాయింట్లు తక్కువ ఉంది, ఒకటి రెండు పాయింట్లు ఎక్కువ ఉంది అని అనుకుంటారు తప్ప ఈ ఒకటి రెండు పాయింట్లు కూడా బాడీలో PCOS ఉన్న వాళ్ళలో చాలా ఎఫెక్ట్ అనేది క్రియేట్ చేస్తాయి. సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇద్దరిలోనూ కామన్ ఫీచర్స్ ఏంటి? Hypothyroidism, మీకు పీరియడ్ ఇర్రెగ్యులర్ అంటే ఫస్ట్ థింగ్ అనుకున్నారు, అమ్మ నాకు PCOD వచ్చేసింది, నాకు PCOS వచ్చేసింది అని అనుకుంటారు. బట్ గుర్తుపెట్టుకోండి, Hypothyroidism లో కూడా ఇర్రెగ్యులర్ మెన్స్ట్రుయేషన్ అనేది కామన్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. So menses irregular, hypothyroidism, P C O S రెండిట్లోనూ ఉంటాయి. లావ్ అవ్వడం రెండిట్లోనూ ఉంటుంది. infertility అంటే పిల్లలు కలగకుండా చేస్తాయి. ఫెటిగ్ అంటే నీరస పడిపోవడము, తర్వాత మూడ్ స్వింగ్స్, లో మూడ్, ప్రతిదానికి డిప్రెస్డ్ గా ఊరికి ప్రతిదానికి ఏడుపు రావడం, ప్రతిదానికి నీరస పడిపోవడం, ఇలాంటివి కనిపిస్తుంటే హెయిర్ ఫాల్ కూడా రెండిట్లోనూ కనిపిస్తుంటుంది. మీరు కనుక ఈ కామన్ ఫీచర్స్ సఫర్ అవుతూ ఉండుంటే PCOS కి ఎలా హార్మోన్ ప్రొఫైల్ యూఎస్జీ చేయించుకుంటామో అలాగే థైరాయిడ్ ప్రొఫైల్ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. థైరాయిడ్ ప్రొఫైల్ ఎప్పుడు చేయించుకోవాలి? తినకుండా మార్నింగ్ లెగ్సిన వెంటనే చేయించుకుంటే మచ్ బెటర్ రిజల్ట్ వస్తుంది. ఫాస్టింగ్ లో చేయించుకుంటే కరెక్ట్ గా రిజల్ట్ వస్తుంది. చాలా మంది ఫుడ్ తోటి ఏమి వేరీ అవ్వదు అని అంటారు, కానీ ఫాస్టింగ్ చేయించుకున్నప్పుడు క్లియర్ రిజల్ట్ అనేది మనకు క్లియర్ గా కనిపిస్తుంది. Next, effect of hypothyroidism on P C O S. అసలు Hypothyroidism ఎలా ఈ ఇర్రెగ్యులర్ మెన్సెస్ ని కానీ, ఎలా ఇన్ఫర్టిలిటీని కానీ క్రియేట్ చేస్తుంది, అలాగే PCOS ని ఎలా మెయింటైన్ చేస్తుంది, లేదంటే ఎలా PCOS ని డిసీజ్ ని ట్రిగర్ చేస్తుంది అనేది కూడా క్లియర్ గా తెలుసుకుందాం. ఇక్కడ మీకు పిక్చర్ కనిపిస్తుంది కదండి. మీరు కనుక మన పాత వీడియోస్ చూసుంటే PCOS ఎలా క్రియేట్ అవుతుంది, మనకి హైపోథాలమస్ నుంచి మనకి జిఎన్ఆర్హెచ్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ జిఎన్ఆర్హెచ్ హార్మోన్ అనేది మనకి పిట్యూటరీ మీద యాక్ట్ చేసి luteinizing hormone, F S H follicular stimulating hormone effect చేస్తుంది. ఎలాగా? హైపోథాలమస్ ఉన్నదానికన్నా ఎక్కువ జిఎన్ఆర్హెచ్ ని రిలీజ్ చేస్తుంది. ఓకేనా? జిఎన్ఆర్హెచ్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, ఎల్హెచ్ అనేది రేజ్ అయిపోయి ఎఫ్ఎస్హెచ్ అనేది పడిపోయి ఓవ్యులేషన్ లేక యానోవ్యులేటరీ సైకిల్స్ క్రియేట్ అనేది అవుతాయి కదండి. బట్ ఇక్కడ Hypothyroidism లో కొంచెం రివర్స్ జరుగుతుంది, బట్ ఎఫెక్ట్ సేమ్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఏమవుతుంది, హైపోథాలమస్ ఇక్కడ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది, బట్ ఇక్కడ ఏమవుతుందంటే Hypothyroidism వల్ల మనకి Hypothyroidism ఏం కనిపిస్తుంది క్లినికల్ గా అంటే బ్లడ్ టెస్ట్ కనిపిస్తే టీ త్రీ టీ ఫోర్ అనేది పడిపోయి ఉంటాయి, టిఎస్హెచ్ అనేది రైజ్ అయి ఉంటుంది. ఓకేనా? So thyroid stimulating hormone too much అయిపోతుంది. అలా thyroid stimulating hormone too much అయిపోయినప్పుడు ప్రొలాక్టిన్ లెవెల్ కూడా హై అయిపోతుంది. హైపర్ ప్రొలాక్టినేమియా అని అంటాం దీన్ని. Okay, so hyper prolactinemia and hypothyroidism. అదేంటంటే టిఎస్హెచ్ ఎక్కువ ఉంటే హైపర్ కదా, కాదు, తప్పు అర్థం చేసుకుంటున్నారు. మనకి థైరాయిడ్ గ్రంథి నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ తక్కువ ఉంటే Hypothyroidism, అంటే టీ త్రీ టీ ఫోర్ పడిపోయి టిఎస్హెచ్ పెరిగిపోతే hypothyroidism, T three T four raise అయ్యి టిఎస్హెచ్ పడిపోతే హైపర్ థైరాయిడిజం అని అంటాం. ఓకేనా? ఇక్కడ మనం హైపో గురించి మాట్లాడుకుంటున్నాం. సో టిఎస్హెచ్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. సో టిఎస్హెచ్ లెవెల్ ఎక్కువ ఉండడం వల్ల ప్రొలాక్టిన్ లెవెల్ కూడా ఎక్కువ అవుతుంది. దీనివల్ల PCOS లోనేమో జిఎన్ఆర్హెచ్ హార్మోన్ ఎక్కువ అయిపోతుంది, బట్ ఇక్కడ జిఎన్ఆర్హెచ్ హార్మోన్ తక్కువ అవుతుంది. అదేంటంటే తక్కువ అవుతుంది కదా, మరి ప్రాబ్లం ఏముంది? జిఎన్ఆర్హెచ్ అనేది ఏం చేస్తుంది అంటే PCOS లోనేమో పిట్యూటరీని ఎక్కువగా స్టిమ్యులేట్ చేసేసి ల్యూటినైజింగ్ హార్మోన్ ఎక్కువ చేసి ఎఫ్ఎస్హెచ్ ని పడిపోయేలా చేస్తుంది. ఇక్కడ ఏమవుతుంది, జిఎన్ఆర్హెచ్ పడిపోయింది, పిట్యూటరీ సరిగ్గా స్టిమ్యులేట్ అవ్వట్లేదు. సో ఏమవుతుంది, ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ రెండు పడిపోతాయి. సో ఎఫ్ఎస్హెచ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు? ఓవం అంటే ఎగ్ రిలీజ్ అవ్వడానికి, మెచ్యూర్ అవ్వడానికి ఎఫ్ఎస్హెచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఏమవుతుంది, మనకి ఈ ఫాలికల్స్ ఏవైతే ప్రతిసారి మెచ్యూర్ అవ్వడానికి ట్రై చేస్తాయో వాటిలో సిస్ట్లు అనేది ఫామ్ అయిపోయి నీరు పట్టేసి సిస్ట్లు ఫామ్ అయిపోయి PCOS వచ్చే ఛాన్స్ వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ ఏమవుతుంది, ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ పడిపోయి follicles do not grow. So long run లో ఏమవుతుంది, సిస్ట్ అనేది డెవలప్ అవుతుంది. సిస్ట్ తో డెవలప్ అవడంతో పాటు ఓవ్యులేషన్ పడిపోతుంది, యాన్ ఓవ్యులేటరీ సైకిల్ అవుతుంది. యాన్ ఓవ్యులేటరీ సైకిల్ అవ్వడం వల్ల ఏమవుతుంది, ఎండోమెట్రియల్ యూట్రస్ లోని లోపల లేయర్ ఏమంటాం మనం, ఎండోమెట్రియం అని అంటాం కదండి. సో ఎండోమెట్రియల్ లెవెల్లో కూడా ఇన్స్టెబిలిటీ కలిగి ఓవ్యులేషన్ అనేది సరిగ్గా జరగకపోతే ఏమవుతుంది, ప్రొజెస్ట్రాన్ అనేది సరిగ్గా ఉండదు. ప్రొజెస్ట్రాన్ లేకపోతే ఏమవుతుంది, లోపల లైనింగ్ థిక్ అవ్వదండి. మనకి ప్రతిసారి బేబీ కోసమే యూట్రస్ అనేది ప్రిపేర్ అవుతూ ఉంటుంది, థిక్ అవుతూ ఉంటుంది. బేబీ రాలేనప్పుడు, ఫర్టిలైజేషన్ అవ్వలేనప్పుడు లేయర్ అనేది ష్రెడ్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? పొరలాగా వెళ్ళిపోతూ ఉంటుంది మన మెన్సెస్ లోనే. బట్ Hypothyroidism లో ప్రొజెస్ట్రాన్ లెవెల్ కూడా తక్కువ, ఇన్అడిక్వేట్ గా ఉండడం వల్ల లేయర్ అనేది థిక్ గా ఉండదు. సో థిక్ గా ఉండకపోవడం వల్ల ఏమవుతుంది, ఒకవేళ కన్సీవ్ అయినా బై మిస్టేక్ ఓవ్యులేటరీ సైకిల్ వచ్చి కన్సీవ్ అయినా కూడా బేబీ మిస్క్యారేజ్ అయిపోతుంది. అంటే బేబీని పట్టుకునే శక్తి యూట్రస్ అనేది గర్భసంచికి ఉండదు. సో అందుకనే థైరాయిడ్ ఖచ్చితంగా మీరు ప్రెగ్నెంట్ గా ఉంటే కనుక ఇప్పుడు కంపల్సరీ చెక్ చేయించుకోవాలి. మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ప్రొఫైల్ ఇచ్చిన ప్రొఫైల్ ఇచ్చినట్టు చెక్ చేయించేసుకోండి. అప్పుడు చెక్ చేయించుకున్నాం కదండి, ఇప్పుడు అవసరం లేదు అని చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అది బేబీకి చాలా చాలా ప్రమాదకరము.
సో ఖచ్చితంగా మీరు కనుక ప్రెగ్నెన్సీతో ఉంటే ఏదైతే గైనకాలజిస్ట్ మీకు సెట్ ఆఫ్ ప్రొఫైల్ సజెస్ట్ చేస్తున్నారో ఆ ప్రొఫైల్ అంతా మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు కనుక ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటున్నట్లయితే, లేదు అని అంటే పెళ్లి చేసుకుంటున్నారు, ఫ్యూచర్లో ప్రెగ్నెంట్ అవుతాను అనుకున్నట్లయితే మాత్రము ఖచ్చితంగా టీఎస్హెచ్ లెవెల్ని చెక్ చేయించుకోండి. సో దీన్ని బట్టి మనకి ఎలాగ Hypothyroidism అనేది ఓవ్యులేషన్ రాకుండా ఇర్రెగ్యులర్ మెన్సెస్ ని ఎలా క్రియేట్ చేస్తుంది, అలాగే మనకి మిస్క్యారేజ్ ఎలా క్రియేట్ చేస్తుంది, infertility ని ఎలా క్రియేట్ చేస్తుంది అనేది తెలుసుకున్నాం కదా. ఇంకా టాపిక్ లోకి డెప్త్ లోకి వెళ్తూ ఇది ఎలా మెయింటైన్ చేస్తుందో కూడా తెలుసుకుందాం. Effect of hypothyroidism on P C O S. మనకి PCOS ని ఈ Hypothyroidism ట్రిగర్ are create చేసే ఛాన్స్ ఉంది. ఎట్లాగా? యానోవ్యులేటరీ సైకిల్ క్రియేట్ చేస్తూ ఎఫ్ఎస్హెచ్ ని పడిపోయేలా చేసి సిస్ట్ ఫామ్ చేస్తుంది. సిస్ట్లు ఫామ్ అయ్యాయి ఓకే అనుకుందాం, బట్ ఇక్కడ సిస్టులతో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే సిస్ట్తో పాటు మనకి బాడీలో మెటబాలిక్ చేంజెస్ కూడా చేస్తుంది Hypothyroidism. ఏమవుతుంది నార్మల్ గా, ఫర్ ఎగ్జాంపుల్ ఈజీగా చెప్పాలంటే మెటబాలిజం టెన్ ఉండాలనుకోండి, ఓకేనా. మన మెటబాలిజం హైపోథైరాయిడ్ వచ్చిన తర్వాత బద్ధకంగా అయిపోతుంది అనమాట, టూకి వచ్చేస్తుంది మెటబాలిజం, లో మెటబాలిజం రేట్ అని అంటాం. ఇంత తిన్నా కూడా లావైపోతాం, తినకపోయినా కూడా లావైపోతాం, ఊరికే ఏమైనా తాగినా కూడా లావైపోతాం, ఒంటికి నీరు పట్టేస్తుంది, కాళ్ళకి నీరు పట్టేస్తుంటది, మొహం ఉబ్బిపోతూ ఉంటుంది, జుట్టు రాలిపోతూ ఉంటది, బద్ధకంగా అనిపిస్తుంది, పొద్దునంతా బద్ధకంగా అనిపిస్తుంది, నైట్ కళ్ళు ఇలా పొడిగా అయిపోయి నైట్ నిద్ర పట్టదు అనమాట. ఈ కండిషన్స్ అన్ని కూడా హైపోథైరాయిడ్ క్రియేట్ చేస్తుంది. ఇది PCOS యాడ్ ఆన్ ఫీచర్ లాగా అయ్యి ఏమవుతుంది అని అంటే ఈ కండిషన్ ని వర్స్ చేసేస్తుంది అనమాట. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ క్రియేట్ అయిపోతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువగా ఉంటే ఏమవుతుంది, మనకి టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అది PCOS లో కూడా ఉంటుంది. ఇంక్రీజ్డ్ ఆండ్రోజన్ లెవెల్, అదేంటంటే ఆండ్రోజన్ లెవెల్ ఎలా ఇంక్రీజ్ చేస్తుంది అని అంటే డైరెక్ట్ గా Hypothyroidism ఆండ్రోజన్ లెవెల్ ని ఇంక్రీజ్ చేయదండి, ఇది మెటబలైజేషన్ ఆఫ్ టెస్టోస్టెరాన్ ని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. అంటే టెస్టోస్టెరాన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యేలాగా ఇండైరెక్ట్ గా క్రియేట్ చేస్తుంది. ఇండైరెక్ట్ ట్రిగర్ వల్ల టెస్టోస్టెరాన్ ఎక్కువైపోయి హైపర్ ఆండ్రోజనిజం అయిపోయి PCOS వచ్చేసి, PCOS లో ఉండాల్సింది ఏంటి, పై కేటగిరీ అంటే ఇర్రెగ్యులర్ మెన్సెస్ థైరాయిడ్ లో వచ్చేస్తుంది, PCOS అంటే మల్టిపుల్ సిస్ట్లు ఏవైతే ఉన్నాయో అది కాజ్ అవుతుంది, అండ్ హైపర్ ఆండ్రోజనిజం కూడా కాజ్ అవుతుంది. సో ఇది ట్రిగర్ చేస్తుంది అండ్ మెయింటైన్ చేస్తుంది PCOS తగ్గకుండా ఉండడానికి. అండ్ ఇది పిల్లల్ని కనకుండా ఉండడానికి కూడా ఫర్టిలై ఫర్టిలిటీలో ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. అండ్ ఒకవేళ పిల్లల్ని కలిగితే మిస్క్యారేజ్ అయ్యేలాగా చేస్తుంది. సో మీరు గనక ఈ PCOS Hypothyroidism తో గనక సఫర్ అవుతూ ఉండుంటే మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్ టెస్ట్లు అనేవి కంపల్సరీ చేయించుకొని తగిన మెడిసిన్ వాడండి. నెక్స్ట్ PCOS అండ్ థైరాయిడ్ ఎట్లా రిలేట్ చేసుకోవచ్చు అని అంటే, PCOS అనేది ఒక్కసారి PCOS వచ్చింది అని అనుకోండి, మనకి జిఎన్ఆర్హెచ్ లో పల్సేషన్స్ లో డిఫరెన్సెస్ అనేది క్రియేట్ అవుతాయండి. అండ్ దాంతో పాటు hyper insulinemia, insulin resistance, thyroid ఇవి కూడా క్రియేట్ అవుతాయి. సో PCOS అనేది Hypothyroidism ని ట్రిగర్ చేస్తుంది. ఎలాగైతే థైరాయిడ్ PCOS ని ట్రిగర్ చేస్తుందో అలాగే PCOS కొన్ని కొన్ని ఇండైరెక్ట్ ట్రిగర్స్ వల్ల Hypothyroidism ని క్రియేట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అలాగే థైరాయిడ్ PCOS ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. ఇవి రెండు కూడా ఇంటర్ రిలేటెడ్, ఇవి రెండు కూడా ఇంక్రీజ్డ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని కాజ్ చేస్తాయి, ఇర్రెగ్యులర్ మెన్సెస్ ని కాజ్ చేస్తాయి, పిల్లలు పుట్టకుండా చేస్తాయి, అబ్నార్మల్ హెయిర్ గ్రోత్ కాజ్ చేస్తాయి, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ ని కాజ్ చేస్తాయి, నీరసాన్ని కాజ్ చేస్తాయి, ఒళ్ళు నొప్పులు, స్కిన్ డ్రై అయిపోవడం, డిప్రెషన్ గా ఉండడం, క్రానిక్ గా ఊరికే జలుబు, దగ్గు, జ్వరాలు రావడం, ఇవన్నీ కూడా ఈ రెండిటి వల్ల అవుతాయి అన్నమాట. PCOS Hypothyroidism ని కాజ్ చేస్తుంది, Hypothyroidism PCOS ని కాజ్ చేస్తుంది, ట్రిగర్ చేస్తుంది. అంటే డైరెక్ట్ గా కాజ్ చేసేవు ఇండైరెక్ట్ సైకిల్స్ లో ట్రిగర్ చేస్తాయి అన్నమాట. నెక్స్ట్, మీరు కనుక ఒకవేళ Hypothyroidism అండ్ PCOS సఫర్ అవుతుంటే కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే ఎలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో ఏమేమి ట్రీట్మెంట్స్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకటి హార్మోన్ కాంట్రసెప్టివ్స్. దేనికి hormone contraceptives, androgens, low dose testosterones, G N R H ఎగోనిస్ట్లు, ఇవన్నీ కూడా PCOS కి ఏం చేస్తాయి? ఇవి ఏం చేస్తాయి అంటే హార్మోన్స్ మనకి ప్రొజెస్ట్రాన్ ఇవి తక్కువ ఉన్నాయి కదా, సో ఇండైరెక్ట్ గా మనం సింథటిక్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ని ఇంక్రీజ్ చేయడానికి, తర్వాత ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువ అవుతుంది కాబట్టి యాంటీ ఆండ్రోజన్స్, తర్వాత లో డోస్ స్టిరాయిడ్స్ పెట్టడము, దాని తర్వాత జిఎన్ఆర్ఎస్ అగోనిస్ట్ కానీ యాంటోగనిస్ట్ కానీ ఇవ్వడం చేయడం జరుగుతుంది. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? ఈ జిఎన్ఆర్హెచ్ మెడికేషన్ వల్ల మెనోపాజ్ లాంటి కండిషన్ క్రియేట్ అవుతుంది, పిల్లలు కనడానికి అవ్వదు. స్టెరాయిడ్స్ దీర్ఘకాలంగా వాడడం వల్ల కిడ్నీకి ఎఫెక్ట్, లివర్కి ఎఫెక్ట్, బాడీకి ఎఫెక్ట్, జుట్టు ఊడిపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతుంది. అండ్ స్టిరాయిడ్ మానేసిన తర్వాత రకరకాల కాంప్లికేషన్స్ వచ్చేస్తుంటాయి. దీర్ఘకాలంగా వాడిన వాళ్ళకి కూడా కాంప్లికేషన్స్ వచ్చేస్తుంటాయి. యాంటీ ఆండ్రోజన్స్ వాడినంత సేపు హైపర్ ఆండ్రోజనిజం మెయింటైన్ అవుతుంది, అంటే తగ్గిపో తగ్గడం అంటే లో డోస్కి వెళ్తుంది. వన్స్ ఈ యాంటీ ఆండ్రోజన్స్ మానేయగానే మళ్ళీ స్పైక్ అయిపోతుంది. హార్మోన్ కాంట్రసెప్టివ్స్ వెయిట్ పెరిగిపోతాము, జుట్టు ఊడిపోతుంది, ఒక్కొక్కసారి ట్రిగర్ ఎక్కువ అయిపోతుంది. అంటే ఏదైతే తగ్గించాల్సిందో అది మళ్ళీ మనకి క్రియేట్ అంటే ఇంక్రీజ్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వాడినంత కాలం బాగుంటుంది, వాడడం ఆపేసిన తర్వాత ప్రాబ్లం మళ్ళీ యథావిధికి వచ్చేస్తుంది. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్. అది కాకుండా మనకి anti thyroids are levothyroxine tablets ఉంటాయి Hypothyroidism కి. ఇది కూడా అంతే, ఇది వాడినంత కాలం అంటే జీవితాంతం మంత్ థైరాయిడ్ వస్తే ఇంక జీవితాంతం వాడాల్సిన టాబ్లెట్లు అండి ఇవి. సో వీటికి తగిన సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. కాల్షియం పడిపోవడము, దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి నీరసం రావడము, నిద్ర ఎక్కువగా ఉండడము, మెనోపాజ్ లైక్ కండిషన్స్ క్రియేట్ అవ్వడము, కాంట్రసెప్షన్స్ వల్ల ప్రెగ్నెంట్ అవ్వడానికి హెల్ప్ అవ్వకపోవడము, ఇట్లాంటి కండిషన్స్ ఉన్నాయి. బట్ ఈ అన్ని కండిషన్స్ ని ఓవర్కమ్ చేస్తూ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి మంచి అవుట్కమ్ ఇచ్చే మెడిసిన్ ఒకటి ఉందండి. That is nothing but homeopathic form of treatment. ఇక్కడ హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో చాలా మంది ఏం చేస్తారంటే హోమియోపతిక్ రాగానే టక్కని థైరాయిడ్ టాబ్లెట్ మానేస్తారు. అలా మానకూడదండి. మీరు టూ హండ్రెడ్ ఎంజీ వేసుకుంటున్నారు, వన్ ఫిఫ్టీ ఎంజీ వేసుకుంటున్నారు, లేదంటే ఎంత ఎంజీ వేసుకున్నా డోస్ని ట్యాంపర్ చేసుకుంటూ రావాలి. బాడీని సడన్ గా ఒకటేసారి ఇట్లా స్విచ్ చేయకూడదండి. ఇదేమో switch on off on off switch కాదు బాడీ. సో మెల్లగా థైరాయిడ్ అనేది ఒకేసారి మానకుండా ట్యాంపర్ చేసుకుంటూ డోసు హోమియోపతిక్ మెడికేషన్ ఇవ్వడం వల్ల అది థైరాయిడ్ గ్లాండ్ ని స్టిమ్యులేట్ చేసి టీ త్రీ టీ ఫోర్ లెవెల్ని ఇంక్రీజ్ చేసుకుంటూ ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, జిఎన్ఆర్హెచ్ పల్సేషన్స్ ని మెయింటైన్ చేసుకోవడానికి మనకి టైమ్లీ ఫ్యాషన్ లో మనకి మంచిగా హోమియోపతి అనేది హెల్ప్ అవుతుంది. వన్స్ మీరు ఈ హోల్ టైం పీరియడ్ మీకు ఏదైతే మేము సజెస్ట్ చేస్తామో, లేదంటే మీరు ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదైతే సజెస్ట్ చేస్తారో ఇంత టైం పీరియడ్ అనేది పడుతుందండి. ఇలా టక్కున తగ్గిపోదు, టక్కున థైరాయిడ్ అనేది వెంటనే ఆల్టర్ అయిపోదు. కొంతమందికి సబ్ క్లినికల్ గా ఉన్నప్పుడు త్రీ నుంచి సిక్స్ మంత్స్ పడుతుంది, కొంతమందికి ఇయర్స్ టుగెదర్ పడుతుంది. బట్ ఈ ఇయర్స్ టుగెదర్ మెడికేషన్ హోమియోపతి వాడడం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కనిపించవు. మెల్లగా అలోపతిక్ డోస్ ట్యాంపర్ చేసుకుంటూ హోమియోపతిక్ డోస్ మెల్లగా ఇండ్యూస్ చేయడం వల్ల మనకి బాడీలో రకరకాల సడన్ చేంజెస్ రావు, మెల్లగా మెయింటైన్ అవుతుంది. అండ్ వన్స్ హోమియోపతి ఆపేసిన తర్వాత కూడా మీ బాడీ అనేది నార్మల్ లెవెల్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. నేను హోమియోపతి వాడుతున్నాను కదా అని టక్కుని మానేస్తే మళ్ళీ ఇదేంటండి ఇలా అయింది అని అంటారు. అలా కాదండి, డోస్ ట్యాంపర్ చేసుకోవాలి, లింక్ అర్థం చేసుకోవాలి, ఏది దేన్ని మెయింటైన్ చేస్తుంది, దేనివల్ల ఏది వచ్చింది, హోలిస్టిక్గా మీ బాడీలో ఎలాంటి స్ట్రెస్ ఉంది, దానివల్ల ఎలాంటి రియాక్షన్ వస్తుంది, ఇవన్నీ అర్థం చేసుకుని హోలిస్టిక్గా మెడిసిన్ ఇచ్చి మెల్లగా ఈ టైమ్లీ ఫ్యాషన్లో మెడిసిన్ ఇవ్వడం వల్ల మీకు మంచి result without side effects, safe, effective గా ఈ మెడిసిన్ అనేది పనిచేస్తుందండి. సో మీ హార్మోన్స్ ని మెయింటైన్ చేస్తుంది, ఉన్న కండిషన్ ని తగ్గిస్తుంది, తిరిగి రాకుండా రికరెన్స్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి homeopathy compare to allopathic form of treatment. మీరు కనుక hypothyroidism, P C O S, P C O D, female reproductive organ diseases ఏదైనా వాటితో సఫర్ అవుతూ ఉంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి two kinds of consultation options ఉన్నాయి, ఒకటి ఆన్లైన్ అండ్ రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఆఫ్లైన్ వచ్చి మమ్మల్ని అంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీరు దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. వన్స్ కాంటాక్ట్ అయ్యి కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అనేవి చెక్ చేసిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా four to eight business days అండి. ఇది గుర్తుపెట్టుకోండి, హాలిడేస్ అవన్నీ తీసేసి బిజినెస్ డేస్ కౌంట్ చేసుకోండి. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మనకి టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Fidicus Homeopati గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ ఆఫ్ మెడికేషన్ అనేది మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు Fidicus Homeopati ఎందుకు బెస్ట్ ఆప్షన్ అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ PCOS కానీ PCOD కానీ ఎండోమెట్రియోసిస్ కానీ లేదు అని అంటే fibroids, bulky uterus, dysmenorrhoea, cervical erosion ఇట్లాంటి కేసెస్ అన్నిట్లోనూ మనకి మంచి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి.
నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care here at Fidicus top notch ఉంటుందండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అంటే లైక్ ఎలాంటి డౌట్స్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా వాటిని ఆన్సర్ చేయడం జరుగుతుంది. మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. సో ఈ టాపిక్ అంతా విన్నారు కదండి. Hypothyroidism ఎలాగ PCOS ని ఎఫెక్ట్ చేస్తుంది, ఎలాగ ట్రిగర్ చేస్తుంది, ఎలా మెయింటైన్ చేస్తుంది, ఎలాగ దీనివల్ల ఇర్రెగ్యులర్ మెన్సెస్ క్రియేట్ అవుతాయి, ఎలాగ దీనివల్ల ఫర్టిలిటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది, హైపర్ ఆండ్రోజెనిజం ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ టాపిక్ లో డిస్కస్ చేసుకున్నాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, లేదంటే ఇంకా ఏమైనా క్లారిఫికేషన్ కావాలి అని అనుకుంటే మేము ఆల్రెడీ డిస్ప్లే చేసిన నెంబర్ మీద మీరు కాల్ కానీ WhatsApp కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఇంకేమైనా ఇష్యూ గురించి డౌట్స్ ఉన్నాయి, లేదంటే ఇంకేదైనా కొత్త టాపిక్స్ మీకు కావాలని అనుకుంటున్నారు, ఇట్లాంటివన్నీ కూడా మీరు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అండ్ మేము చూసుకుని దానికి తగిన విధంగా వీడియోస్ చేయడం కూడా జరుగుతుంది. So meet you all guys in the next video. Thank you.
Fidicus Homeopathy.